హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలలోకి apcm Jaganmohan Reddy డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, అలాగే ఎంతమందికి ఈ డబ్బులు అనేది రాబోతున్నాయి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. ఎన్నో రోజులుగానో ఎదురు చూస్తున్నటువంటి వైఎస్ఆర్ చేయూత డబ్బులు మహిళల అకౌంట్లలో జమ చేయనుంది. ఎన్నికల షెడ్యూల్ వెలువడటానికి ముందుగానే వైఎస్ఆర్ చేయూత నిధులను మహిళల బ్యాంకు ఖాతాలలో జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో మార్చి ఏడో తేదీన వైఎస్ఆర్ చేయూత నిధులను సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేయనున్నారు. ఏడో తేదీన అనకాపల్లిలో పర్యటించనున్న జగన్ వైఎస్ఆర్ చేయూత ఆఖరి విడత నిధులను అప్పుడే మహిళల బ్యాంకు ఖాతాలలో జమ చేయబోతున్నారు. నలభై ఐదు ఏళ్లు పైబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఆర్థిక సాయంగా అందించనున్నారు. ఆదాయపు పన్ను పరిధిలోనికి రాని వారితో పాటు పది ఎకరాల మెట్ట భూమి లేదా మూడు ఎకరాల మాగాణి మించని వారు ఈ పథకానికి అర్హులు. గత మూడేళ్లుగా ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా నాలుగో విడత సాయాన్ని మార్చి ఏడో తేదీన జమ చేయనుంది. అయితే ఈసారి ఈ పథకం అమలు సమయంలో సీఎం జగన్ లబ్ధిదారులకు రాసిన లేఖలను సైతం వాలంటీర్లు అందించనున్నారు. మరోవైపు సీఎం జగన్ అనకాపల్లి పర్యటన నేపథ్యంలో స్థానిక నేతలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అనకాపల్లి మండలం పిసినికాడ గ్రామంలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి programme coordinator M L C Talasani Raghuram, joint collector Jahnavi, Y S R C P జిల్లా అధ్యక్షుడు బొడ్డెడ్డ ప్రసాదులు నిన్న సభా స్థలాన్ని కూడా పరిశీలించారు. స్థానికంగా ఉన్న ఎన్టీఆర్ క్రీడా మైదానంలో హెలీప్యాడ్కు స్థలాన్ని పరిశీలించారు. బహిరంగ సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా మనకు అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేసిన వెంటనే అందరి ఖాతాలలోకి డబ్బులైతే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank.